India వెళ్ళి ఏం చూసొచ్చావు అని అడిగే వాళ్ళకి కరెక్ట్ సమాధానం ఇలాంటి గుళ్ళు. అందమైన చెరువుకి ఆనుకుని ఉన్న గుడి రామదార ఆలయం అనమాట. ఇక్కడ తాబేళ్లు చేపలు భలేగా ఉన్నాయనుకోండి. ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతున్నాయి ఆ చేపలు తాబేళ్లు కూడాను. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే టెంపుల్ కూడా ప్రశాంతంగా. ఇది ఒక టెంపుల్ అనే కాదు, పిక్నిక్ స్పాట్ లో కూడా పనిచేస్తుంది అనమాట. చాలా మంది వస్తున్నారు చూడడానికి. Pune Maharashtra లోని భులేశ్వర్ ఆలయానికి వెళ్ళొస్తున్న తోవలోనే ఈ టెంపుల్ ఉందన్నమాట. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఆలయం. ప్రధాన గోపురం నీటి మధ్యలో ఉన్నట్లుగా నీటి కిందనుందన్నమాట. అందుకని ఆ గుడి లోపల కిందకు వెళ్ళినప్పుడు మొత్తం చుట్టుపక్కలంతా మనకి నీళ్లే కనపడతాయి. కొంచెం పైకి ఎక్కగానే మొత్తం ప్రశాంతమైన వాతావరణం కనపడుతుంది. అక్కడ ఫ్యామిలీస్ తో పిక్నిక్ లాగా కూడా చేసుకుంటున్నారు. చాలా చాలా బాగుంది. గుడి ప్రాంగణం అంతా ఒక అందమైతే గుడి బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి బాతులతోనే చాలా అందంగా కనపడుతుంది అనమాట. ఇంత అందమైన బ్యాక్గ్రౌండ్ ఉంచుకొని ఫోటోలు తీసుకోకపోతే దేవుడు శపించేస్తాడు. ఈ వీడియోలో మీరు చూస్తున్న బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పిక్నిక్ స్పాట్ అనమాట. చెట్ల కింద గట్టు మీద కూర్చొని భోజనాలు చేస్తుంటే భలే ఉంటుంది కదా. గుడి వెనుక భాగం చూసారా ఎంత అందంగా ఉందో కదా. ఈసారి కానీ మీకు అవకాశం వస్తే ఒకసారి విజిట్ చేయండి రామదార మందిరం.